Thank you, thank you madam. సభకు నమస్కారం. ఫస్ట్ టైం అవకాశం ఇచ్చారు మేడం, మళ్ళీ 2 నిమిషాలు అంటే ఓకే, నో ప్రాబ్లం మేడం. ఈరోజు ghmc పరిధిలో చాలా మంది పేద ప్రజలు ఇలా ముక్కు వసూలు పిండి మరి మనం ఈరోజు ట్యాక్సులు వసూలు చేయడం జరుగుతా ఉంది. ఈరోజు ఎలాంటి పరిస్థితి వచ్చిందంటే శివారు ప్రాంతంలో కూడా వాళ్ళు కేవలం ఒక వేకెంట్ ప్లాట్స్, ఓపెన్ ప్లాట్స్ కొనుక్కుంటే కూడా వాటిపై వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ వేసి కూడా, విఎల్టీ ట్యాక్స్ వేసి కూడా మనం ఈరోజు ప్రజల దగ్గర వసూలు చేస్తా ఉన్నాం. నేను కమిషనర్ గారి దృష్టి కూడా తీసుకురాగలుగుతా ఉన్నా. మైలార్దేవ్పల్లి డివిజన్ లో, రాజేంద్ర నగర్ మైలార్దేవ్పల్లి డివిజన్ లో కాటేదాన్ అనే ఇండస్ట్రియల్ ఏరియా ఉంది sir. There are nearly about thousands of industries. ఈరోజు వేల ఇండస్ట్రీలు ఈ యొక్క కాటేదాన్ ఇండస్ట్రియల్ ఏరియాలో ghmc పరిధిలో ఉన్నాయి. అక్కడ టిఎస్ఐసి ఐలా ఉంది, దాంతో పాటు ghmc పరిధిలో కూడా అనేక గోడౌన్స్ కావచ్చు, లేకపోతే ఇండస్ట్రియల్ షెడ్స్ కావచ్చు నిర్మాణం జరిగింది. ఈ రోజు నేను గత దాదాపు 3 నుంచి 4 సంవత్సరాల నుంచి కూడా కొన్ని పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ ఏవైతున్నాయో, కొన్ని దాదాపు లక్షల ఎస్ఎఫ్టీ ఇండస్ట్రీస్ ఏవైతున్నాయో వాటిపై వాళ్ళు కట్టే ట్యాక్స్ పై ఈరోజు ఎన్నోసార్లు ఆర్టీఐ ఫైల్ చేయడం జరిగింది. సో రీసెంట్ గా within just 1 month before నాకు ఆర్టీఐ వచ్చింది. ఇందులో నిజంగా హాస్యాస్పదమైన విషయం ఏంటంటే సార్, ఈరోజు 4000 ఎస్ఎఫ్టీ 4080 అంటే ఒక అంకిత్ బిస్కెట్స్ అనే ఉన్న కంపెనీ పేరు 4080 ఎస్ఎఫ్టీ ఉన్న దాన్ని ఈరోజు 1,00,000 రూపాయలు, ఈరోజు దాదాపు 1,01,000 రూపాయలు వాళ్ళ ట్యాక్స్ కడతా ఉన్నారు. దాని పక్కకే ఉన్న ఇంకొక సోవినో ఫుడ్ కంపెనీ అనే దాని గురించి మాట్లాడితే వాళ్ళ 35,000 స్క్వేర్ ఫీట్ ఉంది, వాళ్ళు కూడా అదే 1,06,000 రూపాయల ఈరోజు ట్యాక్స్ కడతా ఉన్నారు. ఈ విధంగా ఈరోజు చూసుకున్నట్టు అయితే ఈరోజు దాదాపు 2 లక్షల ఎస్ఎఫ్టీ ఉన్న ఇండస్ట్రీస్ కూడా కేవలం 11 lakhs 12 lakhs property ట్యాక్సే వాళ్ళు కడతా ఉన్నారు. దీని కారణం ఈరోజు నిజంగా ఈరోజు ఇక్కడ అక్కడ ఉన్న ట్యాక్స్ ఇన్స్పెక్టర్లు ఏఎంసీలు కారణమా, లేకపోతే సరైన టైంలో రివైజ్ చేయకపోవడం కారణమా, లేదా ఈరోజు ఇప్పుడు కూడా నేను చెప్తా ఉన్నాను సార్, ఈరోజు చాలా మటుకు ఇండస్ట్రీస్ నా దగ్గర లిస్ట్ ఉంది, ఈ ఎక్కడ కూడా వీళ్ళు మెన్షన్ చేసిన ఎస్ఎఫ్టీలు ప్రాపర్ గా లేవు. ఇవి 2 lakh SFT దగ్గర 4 lakh SFT ఉండాల్సిన ఈరోజు ఇండస్ట్రీస్ దాదాపు 4000 ఎస్ఎఫ్టీ అంటున్నాడు. ఇది దాదాపు 40,000 పైచోపు ఉన్న ఎస్ఎఫ్టీ. బట్ ఇవన్నిటికి కూడా కారణం ఎవరనేది గుర్తించాల్సిన అవసరం ఉంది మేడం. ఈరోజు నిజంగా కూడా చెప్తా ఉన్నారు, ఈరోజు ట్యాక్స్ ఇన్స్పెక్టర్లు ghmc పరిధిలో ఈ యొక్క ట్యాక్స్ ఇన్స్పెక్టర్లు కావచ్చు, ఏఎంసీలో కావచ్చు, ఈ యొక్క ట్యాక్స్ వ్యవస్థనే ఈరోజు అక్రమాలకు అడ్డగా మారింది అనేది గుర్తించాల్సిన అవసరం ఉంది మేడం. ఈరోజు సీరియస్ గా కూడా, ఎందుకంటే ఇట్లాంటి ప్రాంతంలో మా దగ్గర GHMCలో కాటేదాన్ ప్రాంతంలో ఒక ట్యాక్స్ ఇన్స్పెక్టర్ తన జాబ్ కి ఈరోజు పోస్టింగ్ వేయించుకోవాలంటే కొన్ని లక్షల రూపాయలు ఈరోజు పై అధికారులకు ఇచ్చి పోస్టింగ్ చేసుకునే పరిస్థితి ఈరోజు GHMCలో నెలకొంది. అంటే ఎంత అక్రమాలు జరిగితే, ఎన్ని అవినీతి జరిగితే ఈరోజు ఇటువంటిది ఉంది. ఈరోజు మనం నిన్ననే మాట్లాడుకున్నాం, ఈరోజు అడ్వర్టైజ్మెంట్ అండ్ ఫీజులో కూడా అక్రమాలు జరుగుతా ఉన్నాయి, టాక్సేషన్ లో అక్రమాలు జరుగుతా ఉన్నాయి, సెల్ఫ్ అసెస్మెంట్ లో అక్రమాలు జరుగుతా ఉన్నాయి. ముఖ్యంగా టౌన్ ప్లానింగ్ వ్యవస్థలో కూడా దారుణంగా ఈరోజు విరోధ అక్రమాలకు అవినీతులకు అడ్డాగా మారింది టౌన్ ప్లానింగ్ వ్యవస్థ. మేడం, ఈరోజు ఒక్క విషయం మీ దృష్టికి తీసుకురావాలనుకుంటున్నా. ఈరోజు ఇంతమంది కార్పొరేటర్లు ఉంటే ఒక ట్యాక్స్ ఇన్స్పెక్టర్ సరైన విధానంగా రెస్పాండ్ కాడు. ఒక బిల్డింగ్ వ్యవస్థకి దానికి సంబంధించిన ట్యాక్స్ ఎంత అని అడిగితే కూడా చెప్పడానికి ఎందుకు అంత చులకన అవుతా ఉన్నా మీరు కార్పొరేటర్లు అనే విషయాన్ని మీరు గమనించాలి మేడం. ఈరోజు కేవలం డబ్బుల కోసం, ఇంతకుముందు వెంకటేశ్వర రెడ్డి గారు అన్నట్టు కేవలం డబ్బుల కోసం కాదు కదా కార్పొరేటర్లు పనిచేసేది. ఈరోజు రెవెన్యూ లేక ghmc ప్రాంతంలో ఈరోజు ఎక్కడ కూడా అభివృద్ధి పనులు జరగట్లేదు. ఈరోజు కాంట్రాక్టర్లకు డబ్బులు ఇవ్వలేని పరిస్థితిలో మనం ఉంటే రెవెన్యూ జనరేషన్ కోసం మేమందరం కూడా కృషి చేయడానికి ఈరోజు సిద్ధంగా ఉన్నాం. ఆ రెవెన్యూ జనరేషన్ లో ఇలాంటి అక్రమాలు కట్టడి చేయాల్సిన అవసరం ఉందా లేదా మీరు గమనించండి. ఈరోజు దయచేసి నేను ఒకటి అడుగుతా ఉన్నాను, ఇవేవైతే ట్యాక్స్ రివైజ్ చేయాలో లేకపోతే ఎక్కడెక్కడైతే నిజంగా కూడా సరైన plinth levels, plinth areas calculate చేయకుండా తక్కువగా ప్లింత్ ఏరియాలు క్యాలిక్యులేట్ చేస్తా ఉన్నారో వాటిపై ఏం చర్యలు తీసుకోబోతా ఉన్నారు, లేదా ఎక్కడైతే ట్యాక్స్లు నిజంగా కట్టాల్సిన ట్యాక్స్లపై వీళ్ళు ఏదైతే అసెస్మెంట్ కావాలని తక్కువ చేస్తా ఉన్నారో అక్రమాలకు పాల్పడి వాటిపై ఏం చర్యలు తీసుకుంటారో కూడా నేను మీ ద్వారా అడుగుతా ఉన్నాను. And one more small point madam, second thing వచ్చి సిటీలో చాలా మటుకు ఈరోజు మైలార్దేవ్పల్లి డివిజన్ లో చూస్తే దాదాపు 3 phases of JNRM housing schemes ఉన్నాయి. ఈరోజు లక్ష్మి గతంలో గత ప్రభుత్వాలు ఇచ్చిన ఈరోజు సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కావచ్చు, లేకపోతే ఇప్పుడు నూతనంగా గతంలో ఇంకో ప్రభుత్వం ఇచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కావచ్చు, లేదా అంతకుముందు ఇండ్ల పట్టాలు 60 గజాల ఇండ్ల పట్టాలు ఇచ్చినప్పుడు కూడా అవన్నీ కూడా ఇప్పుడు జిహెచ్ఎస్ ప్రాంతంలో వచ్చినాయి. వాటికి మనమే వాటర్ సప్లై మనమే ఇస్తా ఉన్నాం. ఈరోజు సీసీ రోడ్స్ కావచ్చు, సివరేజ్ లైన్స్ కావచ్చు, ఎవ్రీథింగ్, ఈవెన్ స్ట్రీట్ లైట్స్ కావచ్చు, అన్ని పూర్తి అభివృద్ధి కూడా పూర్తి సహకారం కూడా ఇక్కడ ఉన్న కార్పొరేటర్లు మీ ద్వారా ghmc ద్వారా వాళ్ళకి అభివృద్ధి చేస్తా ఉన్నాం. కానీ వాళ్ళని మనం అసెస్మెంట్ పరిధిలోకి ఎందుకు తీసుకుంటలేము అనే విషయాన్ని కూడా కొంచెం క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అసెస్మెంట్ అంటే వాళ్ళ మీద భారం వేయడం కాదు. ఈరోజు నిజంగా కూడా వాళ్ళు కూడా కోరుకుంటా ఉన్నారు, వాళ్ళకంటూ ఒక డోర్ నెంబర్ ఇచ్చి అసెస్మెంట్ చేస్తే వాళ్ళకి రేపు పొద్దున ఒక బైక్ కొనుక్కోవడానికో కార్ కొనుక్కోవడానికో లోన్కి వెళ్తే కూడా వాళ్ళకి కూడా ప్రాపర్టీ ట్యాక్స్ రిసిప్ట్ అడుగుతా ఉన్నారు. కాబట్టి దయచేసి ఆ గరీబ్ పేద కుటుంబాలను కూడా మీరు పరిగణనలో తీసుకొని వాళ్ళకు కూడా అసెస్మెంట్ చేయాలని కోరుతా ఉన్నాను. Thank you.
Reddy గారు, లక్ష్మారెడ్డి.